Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇవాళ బాగా లేట్ అయిపోయిందండి. కొంచెం హెడేక్ వస్తుండేసరికి హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయిందనమాట. అంటే ఎర్లీగానే వచ్చాను కానీ పడుకున్నాను. పడుకొని ఇప్పుడు లేచాను అనమాట. మా చెల్లి లేపింది, నా పొద్దుపోతుంది అక్క, పాలు తీయాలి కదా, లేగు లేగు అనేసి అంటే లేచాను అనమాట. సో త్వరగా ఫైవ్ అవుతుంది టైం వచ్చేసి, త్వరగా త్వరగా వచ్చాను వీటికి కుడితి పెడదామనేసి. ఒకెళ్ళి వీటికి కుడితి పెడుతూనే ఇగోండి ఇదంతా ఊడ్చేస్తున్నాను. అక్కడ నుండి పేడ తీశాను, ఇంకా ఇది ఒక్కటి ఉందనమాట. ఊడ్చేసి దీనికి కూడా కుడితి పెట్టేస్తే ఇక ఈ దూడలు ఉంటాయి అన్నమాట. ఇక వీటికి పెట్టేస్తే ఇక అయిపోయినట్టే పెట్టేయడం అయితే. వీటికి కూడా వాటర్ పెట్టేసి బయట కట్టేస్తే ఈ పని అయిపోతుంది. పేడ ఒక్కటి తీసేది ఉంటుంది అనమాట లోపట. పాలైతే త్వరగానే తీసేస్తాను, దానికి అంత టైం ఏమైతే పట్టదు, తొందరగానే తీసేస్తాను అనమాట పాలైతే. ఆల్రెడీ పేడ కొంచెం ఉండేసరికి మార్నింగ్ తీసి పక్కన పెట్టాను గడ్డి పెట్టేటప్పుడు, అది పడేసి ఇటు ఊడ్చాను అనమాట. ఇంకా ఇది ఒక్కటి ఉంది తీసేది. ఇదిగోండి ఇది తీసి ఇది ఇది తీసేసి ఊడ్చేస్తే ఇది ఒక్కటి ఉంటుంది అన్నమాట. ఇక వీటికి కూడా వాటర్ పెట్టేసి పాలు తీసిన తర్వాత ఇది తీసి ఊడ్చేస్తాను అనమాట. అప్పుడు ఇది కూడా క్లీన్గా ఉంటుంది. ఇవాళ కొంచెం ఎండగొట్టింది, కొంచెం బెటర్. ఇదిగోండి ఇటు కొంచెం బురదగానే ఉంది, వర్షం పడితే అంత దారుణంగా తయారవుతుంది అనమాట. ఇక్కడ కొంచెం చూస్తున్నాను గట్టిగా ఉందా లేదా అనేసి. ఓకే, గట్టిగానే ఉంది. ఇక్కడ పెద్ద దూడనైతే కట్టేస్తాను, మిగతా చిన్న దూడనైతే అటు కట్టేస్తాను అనమాట. కొంచెం దిగుతుంది, ఉన్నదే కొంచెం గడ్డి, ఆ గడ్డిని కూడా తినేస్తే పాలు తీయడానికి ఉండదన్నమాట. దా దా ఇంకా వినట్లేదు కానీ తొందరగా కానీ పొద్దుపోతుంది, మళ్ళీ ఈగలు వస్తాయి. ఆల్రెడీ ఈగలు వస్తున్నట్టే ఉన్నాయి. తొందరగా లేచి ఉంటే అయ్యేది తొందరగానే పనిలే, కానీ నేనే లేటుగా లేచాను అనమాట. హెడ్ఏక్ వస్తూ ఉంటే పడుకున్నాను. నైట్ నుంచి కొంచెం హెడ్ఏక్గా ఉంది, మార్నింగ్ కూడా అలానే ఉందన్నమాట.
మా వారికి కూడా చెప్పలేదు నేను హెడ్ఏక్ వస్తుందనేసి. వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వస్తానంటే సరే వెళ్ళిరా అనేసి అన్నారు. అందుకనేసి వెళ్ళి నేను తమ్ముడు ఇద్దరం వెళ్ళేసి వచ్చామన్నమాట హాస్పిటల్కి. అంటే ట్వెల్వ్కి ట్వెల్వ్ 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 ఫిఫ్టీన్కి ఏమో వెళ్ళామన్నమాట. వెళ్ళి వచ్చేసరికి వాడు కొంచెం బండి బండి షోరూమ్ దగ్గర ఆగిండు. మొత్తం వచ్చేసరికి టూ థర్టీను ఏమో అయింది టైం వచ్చేసరికి. తొందరగానే వచ్చాము, అంత లేట్ అయితే ఏం పట్టలేదులేండి, తొందరగానే వచ్చామన్నమాట. వచ్చి అన్నం తిని త్రీ అయింది, టూ ఫార్టీ సిక్స్ అయింది. ఇప్పుడు గుర్తొచ్చింది టైం, టూ ఫార్టీ సిక్స్ అయిందనమాట. ఇక వచ్చి వీటికి గడ్డి పెట్టేశాను. గడ్డి పెట్టేసి గడ్డి అన్నం తిని పడుకున్నాను అనమాట కొద్దిసేపు. ఇది కూడా ఊడ్చేస్తే ఇది క్లియర్ అయిపోయినట్టే. సో ఇదండి, ఇప్పుడైతే ఇదైతే తీసేస్తాను. తీసేస్తే వాటిని వీటికి కూడా పెట్టేస్తే అయిపోతుంది అనమాట. సో పాలు తీసే టైం కూడా అయింది.
సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.